చిన్నపిల్లలు కానీ నాకన్నా పెద్దవాళ్ళు ఉన్నా సరే ఎవరున్నా సరే అసలు ఎంత నిశ్శబ్దంగా ఉంటే అంత ఆత్మానందం పొందుతాం.
సెట్ చేసుకోండి.
వచ్చి బాబు గారు మళ్ళీ వస్తారని నమస్కారం ఎవరు ఎక్కడికి వెళ్ళరు. వినడానికి ప్రయత్నం చూస్తే ఏమొస్తుంది, చూస్తాము వెళ్ళిపోద్ది, వింటే నీ లోపల ఉంటుంది. కాబట్టి మహనీయుల ఆశీర్వాదం తీసుకోవచ్చు, తప్పులేదు. కార్యక్రమం పట్ల ముందు నీ చేయి పరమాత్మ పట్ల నీకు నిక్కచ్చే ఉండాలి. ఎందుకంటే ఇలాంటివి మేము చాలా చూచాము కాబట్టి అనుభవిస్తాం. అనుభవం 35 సంవత్సరాల అనుభవంలో ఎన్నో దైవ రహస్యాలు కూడా మాకు అనుభూతి కలిగించిన పరమాత్మ.
ఆడియో ఉందా?
అందుకని చిన్నలు కానీ పెద్దలు కానీ ఎవరు కూడా ఎగబడిపోవడం అనేది ముందు ఆపుకోవాలి.
బాగానే ఉంటుంది.
ఒక చూపు చాలంటే గురువు మనం చూస్తే చాలు, మన మీద అంత దూరం ఉండాల్సి అలా అక్కడి నుంచి చూసినా చాలు, వారి చూపు మన పైన అలా ప్రశ్నిస్తే చాలు. దగ్గరికి వెళ్ళినంత మాత్రం వచ్చేది లేదు, దూరం ఉన్నంత మాత్రం పోయేది లేదు. ఆయన చూపు ఎక్కడున్నా మన పైన పడటానికి మనం ప్రయత్నించాలి. ఉదాహరణకి కాబట్టి ఇలాంటి ఇంకా మాకు చాలామంది వస్తారు. వచ్చినప్పుడల్లా మనం ఇలా లేచి వెళ్తుంటే మన కార్యక్రమం డిస్టర్బెన్స్ అవుతుంది. అంటే గురువు పట్ల మనం వహిస్తున్న ఏదైతే సత్కర్మ, నేనైతే దీన్ని సత్కర్మగా భావిస్తాను. ఎందుకంటే మనల్ని ఉద్ధరింపజేయించేది అన్నదానం. కానీ 35 సంవత్సరాల అన్నదాన కార్యక్రమంలో నేను తెలుసుకున్న అనుభవం మొట్టమొదటి సంతోషంగాను భక్తితో ప్రారంభం చేస్తూ చేస్తూ అదొక కర్తవ్యంగా భావించిన తర్వాత ఏమిటి విషయం అనుకుంటే అది ఒక పరమాత్మైన రహస్యంగా మనకు తెలుసుకోగలిగాము. అలా చేయడం వల్ల, ఈ సత్కర్మ చేయడం వల్ల అందులో మన పాత్ర ఎంతో అందరూ చేస్తుంటాం. అనేక సత్సంగ సభ్యులు వచ్చారు, ప్రతి ఒక్కరూ అన్న వితరణ అక్కడ ప్రసార కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇది పరమాత్మ మనకు కలిగించిన వరంగా భావించుకోవడమే. అది బిడ్డలు పెట్టినా చాలు, ఒక వ్యక్తికి పెట్టినా చాలు. కాబట్టి గురుభక్తులందరూ నాకు ఇచ్చిన, నేను ఇంకా ఏం చెప్తాను, సాయంత్రం దాకా ఎంతో ఉంది. కానీ అనేక మంది పెద్దలు, అనేక మంది మహానుభావులు, మనకన్నా పండిన వాళ్ళు కూడా ఉన్నారు. విశ్వానంద భారతి గారు, నాన్నసాయి గారు, అలాగే ఇప్పుడు వచ్చిన స్వామీజీ వారు, వీళ్ళందరూ వాళ్ళ ఉపన్యాసాలు కూడా మనం విందాం. పాటలు మీకు ముఖ్యం కాదు. ఒక భజన పెట్టుకోవాలంటే కొంచెంపే. ఇది సత్సంగానికే పెద్దపీట వేయాలని నేను మరొకసారి అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే స్వామి నాకు ఇచ్చిన వరం ఎక్కడి నుంచి ప్రారంభం చేయాలో కూడా తెలియదు, కానీ ఒక పాయింట్ నుంచి ప్రారంభం చేస్తున్నాను ఈ సత్సంగానికి. ఈ సత్సంగంలో ఏమి కలుగుతుంది ప్రతి ఒక్కరికి? స్వామివారి చరిత్ర పుస్తకాలు చాలామంది చదివారు. పుస్తకం వేరు, వెంకటేశ్వరతో నా ప్రయాణం వేరు. పుస్తకాన్ని దగ్గరికి పోయి నేను ఎప్పుడు కూడా అంటే ఆయనతో ప్రయాణం చేసేటప్పుడు పుస్తకం కనుమరుగైపోతుంది. సత్యమా అసత్యమా అనే పదం కూడా మనకు అనవసరం. ఆయన ఎవరు అనేది ఒకే ఒక మాట మొదలు పెడతాను. 14 లోకాలకు నేను అర్థం కాను.
ఏం చెప్పాడు ఆయన? 14 లోకాలు, నాకు ఆ పేర్లు కూడా తెలియలేదు, 2-3 పేర్లు తెలుసు. అతల సుతల ఏదో ఉంటుంది కదా, ఆ వాళ్ళకి నేను అర్థం కాదు. ఇక ఈ భూమి మీద ఉన్న మనకేం అర్థం అవుతాడు వెంకటేశ్వర? అర్థం కానే కాడట. కారణం 14 లోకాలకే నేను అర్థం కాదు, నేను మీకేం అర్థం అవుతానయ్యా? అందుకని ఏం చేయమన్నాడైనా, మీరేం చేయలేదు, నన్ను తెలుసుకోలేదు, మరి ఎలా నువ్వు తెలుసుకోగలుగుతావు? అందుకని శ్రీరామలాగా భజన చేసుకో కొంచెం. శ్రీరామలాగా భజన చెయ్యి, చెయ్యంగా చెయ్యంగా నీ భజన బాగా ఇష్టంగా చేస్తూ ఉంటావు. ఎంతకాలం చేస్తావో తెలియదు, ఒక ఎన్ని జన్మలు చేస్తావో తెలియదు. ఒక జన్మలు చేస్తావా, 10 జన్మలు చేస్తావా, నీకు భజన ఇష్టమైతే ఎన్ని జన్మలు చేస్తావో తెలియదు. చెయ్యంగా చెయ్యంగా ఎప్పుడో తీసుకుంటాడు దాన్ని. అందుకని ముందు భజన చేయమని స్వామివారు చెప్పేవారు. ఆయన ఉన్నప్పుడు అంట నిత్యాగ్నిహోత్రేశ్వరుడు ఎప్పుడు కూర్చొని ఉంటాడు. ఆయన ఎవరు అనేది తర్వాత చెప్పుకుందాం. అలా కూర్చొని ఉంటే గోపాల స్వామి ఆయన శిష్యులంతా ఉన్నారు. ఇందాక పాటలో ఒక మాట మాట్లాడాను, వైరాగ్యమూర్తి, వైరాగ్యమూర్తి. వాళ్ళ శిష్యులందరూ నలుగురు ఐదుగురితో నాకు ప్రయాణం జరిగింది కాబట్టి వాళ్ళ బంధం, స్వామివారి యొక్క శిష్యుల బంధంతో నాకు అనుభవం ఉంది కాబట్టి వాళ్ళంతా ఎలా జీవించారో ఈ కళ్ళతోనూ ఈ బాహ్య ప్రపంచంలో ఉన్న ఈ శరీరంతో వాళ్ళతో నడిచా నేను కూడా. వైరాగ్యం ఎలా ఎక్కడైతే ఉందో, ఎక్కడ ఉంటుందో అని చూస్తే ఈ 35 ఏళ్ళలో నేను చూసిన వైరాగ్యం ఒక వెంకయ్య స్వామి వారే. మిగతా ఎక్కడా కూడా వైరాగ్యం కనపడదు మనం చేసే కార్యక్రమాలు. కానీ ఆయన ఎప్పుడు అగ్ని పక్కన కూర్చోబెట్టుకొని అగ్ని వేసుకొని ఈ శరీరం కాలుతుందో కాలో కూడా తెలియకుండా కళ్ళు మూసుకున్న మహానుభావుడు వెంకయ్య స్వామి గారు. మాట్లాడింది కూడా ఏం లేదు. చాలామంది మాట్లాడాలంటారు. అసలు ఆయన మాట్లాడితే ఒక్క మాట మాట్లాడినా సృష్టిలో లిఖితం అంటే ఈ సృష్టి మొత్తం ఆ మాటని పాటించి మనకి ప్రసాదిస్తుంది. అందులాంటి వారు కాబట్టి మాట్లాడరు, ఆయన మౌనంగా ఉంటారు ఎక్కువ, కళ్ళు మూసుకొని కూర్చొని అగ్నిగుండం వేయటమే. ఎంతసేపు అగ్ని కావాల్సిన సమిధలు తీసుకురమ్మంటే స్వామివారు అలా భజన చేసుకోమని చెప్పారు. ఒకరోజు ఇలా భజన చేస్తూ ఉంటే చాలామంది ఏం చేస్తున్నారయ్యా అని అడిగాడంటే వెంకటేశ్వర స్వామి గారు గోపాల స్వామి గారి శిష్యులు, స్వామి మేము అద్భుతంగా ఇలా కేశవ డోలకులు పెట్టి భజన చేస్తున్నామంటే దాన్ని ఒకటే అన్నాడంట. నెల్లూరు భాష కదా అయింది. ఏందయ్యా ఈ గులుగులు భజన, పాటలు బాగా పాడుతున్నారంట, డోలకు బాగా కొడుతున్నారు, కేశవ బాగా కొడుతున్నారు. అప్పుడు చెప్పాడంట, నా నామం చేసుకోమని. ఏ నామం అమ్మా? అదిగో చూడండి, ఓం నారాయణ ఆది నారాయణ నామం చేయమన్నాడు ఆయన. నా నామం చేసుకోండి అని చెప్పి అప్పటి నుంచి జనాలకి ఆయన ఇచ్చిన వరం ఓం నారాయణ ఆది నారాయణ. అనేక రూపాల్లో నామం చేస్తూ ఉంటాం, తప్పేం లేదు. కానీ ఈ జన్మలో ఈ గురు పదంలోకి లేకపోతే ఈ గురువు తత్వంలోకి తీసుకొచ్చిన వారు భగవాన్ వెంకయ్యస్వామి వారు. అంతకుముందు ఎందరో మహనీయులు అసలు తెలియదు కూడా తెలియదు. ఏం తెలుసు? శివయ్య తెలుసు, రామయ్య తెలుసు, కృష్ణయ్య తెలుసు, తిరుపతి వెంకటేశ్వర స్వామి తెలుసు, అనేక రూపాలు ఉన్న దేవతామూర్తులు తెలుసు. తెలియడం అంటే కాదు, చిన్న వయసులో తల్లిదండ్రులు గుడికి తీసుకెళ్ళి కొత్త బట్టలు కట్టి కొబ్బరికాయ తీసుకెళ్ళి అరటిపండు ప్రసాదం పెడితే శుభ్రంగా పంచదార ఇవన్నీ చల్లి ముక్కలు కోసి కూడా పెట్టేవాళ్ళు, తినేవాళ్ళు. ఇదే తెలుసు, ఇంకేం తెలియదు. ఎందుకని తెలియదు? మర్మం తెలియని వాళ్ళ. మర్మం అంటే బ్రహ్మతత్వం తెలియని వాళ్ళ మనం. అందుకని ఈ మహానుభావులందరూ కూడా, మహనీయులు అందరూ కూడా మనందరి కోసమే మానవాళి అనేక జన్మలు ఎత్తుతూ వస్తూ ఉన్నాం. కాబట్టి ఈ జన్మల నుంచి విడుదల చేయటానికే అనేక రూపాల్లో వీళ్ళందరూ భూమి మీదకి వచ్చారు. వాళ్ళ ఆత్మస్వరూపులే ఆత్మ చైతన్యంలోకి వెళ్ళిపోయి మళ్ళీ బ్యాక్ అవుతూ వచ్చి రూపం తీసుకుంటుంది. ఒక్కసారి చైతన్యంలోకి వెళ్ళిపోయినాక వాళ్ళు వీళ్ళు ఎవరు ఉండరు, ఒకటే ఒకటి ఉంటుంది. అది వెంకయ్య అవ్వచ్చు, దత్తుడు అవ్వచ్చు, బాబా గారు అవ్వచ్చు, గోపాల్ బాబా అవ్వచ్చు, శ్రీపాద అవ్వచ్చు, అక్కలకోట మహారాజు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళందరూ అజరామములు అయిపోయి అనంత స్వరూపంలో విశ్వంలో, విశ్వ చైతన్యంలో ఆ చైతన్యం అయిపోయి ఉన్నారు. ఇక లేరు, రూపం లేదు. మరి నీకు రూపం ఎందుకు కనపడదు అంటే నువ్వు తెలుసుకోవటానికి, నీకు జ్ఞానం కలగటానికి. ఆ జ్ఞానం వచ్చే వరకు నీతో ఉంటారు, తర్వాత కనపడ కూడా కనపడరు వాళ్ళు. ఎందుకంటే నిన్ను ఆయన వాళ్ళ దగ్గర తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇక నీకు మాతో పని ఏంటి నీకు? ఉదాహరణకు అన్నమయ్య సినిమాలో మనకు అంతర్యామి పాటపాడి లాస్ట్కి ఏమైపోయాడు? అంతరమైపోయాడు. తర్వాత వెంకటేశ్వర స్వామి కనపడ్డు, అన్నమయ్య కనపడ్డు. ఉదాహరణకంటే ఈ గురువులు మనకు చేస్తున్న ఉపకారము, మేలు వాళ్ళు ఎప్పుడూ చేస్తూనే ఉంటారంట. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఇది. ఎందుకంటే అనేక మంది సత్సంగ సభ్యులు అనేక పారాయణాలు చేస్తూ అనేకమైన వచనాలు పలుకుతూ పారాయణాలు చేస్తూ గురువులు తెలుసుకుంటూ ప్రయాణం చేస్తున్న వాళ్ళు అందరూ కూడా అందరికీ మరొకసారి శుభం కలగాలని కోరుకుంటూ ఈరోజు భగవాన్ వెంకయ్య స్వామి వారి విశిష్టతలో ఈ సత్సంగాల ద్వారా స్వామివారు ఏం ప్రసాదిస్తారు, ఆ ప్రసాదంలో ఉన్న మర్మం ఏమిటి చెప్పుకుంటే ఎన్నైనా ఉంటే నేను రెండే రెండు లీలలు చెప్పి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతాను.
వెంకయ్య స్వామి వారు అనేక మంది భక్తుల్ని ఆశీర్వదిస్తూ గొలగమూడిలో నిరంతరం అగ్నిగుండానికి ప్రదక్షిణ చేస్తూ అనేక మంది ఆ అగ్నిగుండానికి ప్రదక్షిణ చేస్తే ఏం కలుగుతుందో అనేది అందరికీ తెలిసిన విషయమే. మన కోరికలు సఫలం చేసుకోవడానికి మనం వెళ్తూ ఉన్నాం తప్పక ఇంకొకటి కాదు. కోరిక, ఏ కోరిక అయితే మనం ఉద్భవిస్తుందో, మన మనసు ఏదైతే చెప్తూ ఉందో దానికోసం ఇప్పటికి కూడా మనం అలాగే చేస్తూ ఉంటాం. ఆ మహానుభావుడు ఇలా ఉన్నాడు, ఆయనతో మనం ఉండాలనుకోవట్లా. మన మనసు ఏదైతే చెప్తుందో, పాట పాడాలా పాడదాం, సినిమాకి వెళ్దామా సినిమాకి వెళ్దాం, ఈ మనసు ఏదైతే చెప్తుందో గురువు పట్ల కానీ పారాయణ చేసుకుందామా చేద్దాం, ఇలాంటి మనసును మనం పరిగెత్తిస్తున్నాం తప్పక ఆ మనసుని ఆపుకోవడానికి ప్రయత్నించాలి మనం. మనసే లేనివాడే యోగి, మనసే లేనివాడే యోగి. మనసు ఉన్నంతసేపు ఈ సత్కర్మ చేస్తూనే ఉంటాం, మనసు ఉన్నంతసేపు ఈ సత్కర్మలు చేస్తూనే ఉంటాం. మనం చేసేదంతా సత్కర్మే. దానికి 100 పేర్లు చెప్పనివ్వండి, 1000 పేర్లు చెప్పుకున్నా సత్కర్మే అంటాం తప్ప ఇంకొకటి లేదు. ఎందుకంటే పుణ్యం రావటానికి, పుణ్యం సంపాదించడానికి ఏకైక మార్గము సత్కర్మ. ఎందుకంటే మనందరం కర్మజీవులమే, రెండు కర్మలు చేస్తూ ఉంటాం. ఇవాళ ఇక్కడ శ్రీపాద వల్లభంలో మనం గోపాలబాబు దగ్గర కూర్చున్నామని, వెంకయ్య స్వామి వారి ప్రవచనాలు వింటున్నామని అన్నంత మాత్రాన మనమేమి గొప్ప వాళ్ళము కాదు, లేకపోతే మనమేమి అభిమాన వాళ్ళం కాదు. ఈ క్షణం దాటిన తర్వాత మళ్ళీ ఇంకో కర్మ చేస్తూనే ఉంటాం. ఈ రెండింటిని పరమాత్మ స్వీకరిస్తూనే ఉంటాడు. దీనికి మీకు ఒక నిదర్శనం చెప్పి ప్రయాణం చేస్తాం. వెంకయ్య స్వామి వారి లీలలు అమోఘము, అద్భుతాలు, వారి చరిత్రను కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన సత్సంగంలో అనేక ఊర్ల సత్సంగ సభ్యులకి వాళ్ళందరికీ కూడా మేము ఆ చరిత్రని అందిస్తాము. ఆ చరిత్ర చదివితే ఎంతో కొంత, మొత్తం కాదు, కొంత కొంత తెలుసుకోవడానికి ప్రయత్నం మనకి దొరుకుతుంది. కాబట్టి ఆ పుస్తకాలు కూడా మీ అందరికీ అందజేస్తాం. అలాగా సరే, స్వామివారి లీల, స్వామివారి ఎవరు, ఈ రెండు ప్రశ్నలు నేను ఇవాళ ఈ కార్యక్రమానికి మీకు పెడతాం. భగవాన్ వెంకయ్య స్వామి వారు లీలలు ఒకటే తీసుకుందాం. ఒక మహానుభావుడు ఉన్నారంట. ఒక మహానుభావుడు ఎవరండి? మహానుభావుడు మనం కాదు, మనము మామూలు వారు. మహానుభావుడు అంటే మనకన్నా గొప్పవారు, లేకపోతే మనకన్నా సాధనాపరులు. మనమేమి సాధనాపరులు కాదు, నేను ప్రాపంచిక సాధనలో ఉంటాము, వారు ఆధ్యాత్మిక సాధనలో ఉండి ఈ శరీరాన్ని, ఈ తనువుని ఈ జన్మలో పూర్ణం చేసుకొని జన్మ లేకుండా చేసుకున్న మహానుభావుడు. వారి ఒక లీల తీసుకొని చెప్తారు. భగవాన్ వెంకయ్యస్వామి ఎవరు అనే దానికి ఒక నిర్వచనం. ముమ్మడివరి బాలయోగి మీ అందరికీ తెలుసు. ముమ్మడివరి బాలయోగి స్వామి మనందరికీ తెలుసు. కారణం ఏంటంటే దగ్గరలోనే కాబట్టి చాలామంది ఆయన సమాధి దర్శనం చేసుకొని వారిని చాలామంది కొలిచారు. ఇప్పుడు కూడా కొలుస్తూనే ఉంటారు. బాలయోగి గారిని కొలుస్తున్న ఒక భక్తుడు ఇవాళ నేను వెంకటేశ్వర స్వామి గారిని సేవిస్తున్నా వారు, అలాగే బాబా గారిని సేవిస్తున్న అనేక మంది భక్తులు, అలాగే గోపాల బాబా గారిని సేవిస్తున్న వారు, అలాగే శ్రీపాద వల్లభ సేవి అనేక మంది. మనమే పరమాత్మ అన్ని రూపాలు ఉంటే మనం కూడా అన్ని రూపాలని ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రకంగా సేవించుకుంటున్నాం. మనమే మనందరం ఆత్మస్వరూపులమైన ఎవరు ఎవరిని సేవిస్తూ ఇలా ప్రయాణం ఈ జీవితాలు మనం సాగిస్తూ ఉంటాం. ఒక భక్తుడు మన ముమ్మడివరి బాలయోగిని బాగా సేవిస్తుంటారంట. ఎంత సేవిస్తుంటారంటే మనలాగే విశ్వాసం పరిపూర్ణంగా పెట్టి ఆయన ఎప్పుడు నిరంతరం ఆయన సమాధి దర్శనం చేసుకోవటము, ఆయన్ని సేవించటము, ఇన్ని చేస్తున్నాం. ఆయన ఒకసారి ఆయనకు ఆరోగ్యం బాగలేదు. ఏం స్వామి నాకు ఆరోగ్యం బాగలేదు అని చాలాసార్లు ప్రేయర్ చేసుకుంటున్నాడు. ఎవరితో? గోపాల మన ముమ్మడివరి బాలయోగితో చేస్తూ ఉంటే ఆయన ఎన్నోసార్లు చేశారో తెలియదు, కానీ ఒకసారి ఆయనకి దర్శనం ఇచ్చారు. స్వామి ఏమనుకోవద్దు స్వామి, దయించి పెద్దలకి మరొకసారి నమస్కారం. నాకు సత్సంగం చేస్తుంటే శబ్దం ఉంటే నేను చెప్పలేను, అది ఎవరేమనుకున్నా నాకు నా గురువు తర్వాత ఏదైనా కానీ శబ్దం చేస్తే మటుకు ఈ తరంగాలు ఆగిపోతాయి, నాకేమవుదు, పరమాత్మ ప్రసరింపజేయే తరంగాలు ఆగిపోతాయి. అది బాగా గమనించాలి అందరూ కూడా. కాబట్టి ఒక్కసారి ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు మాకు ఈ టైం కేటాయిస్తే, స్వామి ఏమండి బాబు నేను నమస్కారం పెట్టినా కొంచెం కూర్చోండి, తర్వాత మీ ఇష్టం.
సత్సంగం ఏర్పాటు చేసుకోవడానికి, తెలుసుకోవడానికి మనం తర్వాత మీ ఇష్టం. ఆ మహానుభావుడు బాగా ప్రేయర్ చేస్తూ ఆరోగ్యం కోసం నిన్ను సేవిస్తున్నాను, నిన్ను పూజిస్తున్నాను, నీకు కొబ్బరికాయ కొడుతున్నాను, నీకు ప్రతి క్షణము నీతోనే నేను స్మరణ చేస్తున్నాను, నీ దర్శనం చేస్తున్నానని ఆయన బాగా తప్పే ఉంది విశ్వాసము, ఆయనకున్న నమ్మకము, ఆయన పట్ల ఆయనకున్న అమితమైన ప్రేమ. ఎవరికి? మనలాంటి భక్తుడికి. అనారోగ్యం వచ్చింది, ఏం చేయాలి? ఏది వచ్చినా సరే ఆయనతోనే మనం మొరపెట్టుకుంటున్నారు. అలా చాలాసార్లు చాలా సంవత్సరాలు చేసిన తర్వాత ఒక్కసారి ఆయన దర్శనం కలిగింది. బాలయోగి గారు ఆయన కనపడ్డారు. కనపడంగానే ఏమవుతుందో, మనమైన బాబా గారు కనపడితే, వెంకటేశ్వర స్వామి కనపడితే మనకు తెలియదులేండి, అక్కడ ఏం అడగాలో నిర్ణయించేది వాళ్ళే. పాపం ఈయన, అయ్యా నేను ఎప్పుడు కొలుస్తూ ఉన్నాను కదా, నాకు ఈ అనారోగ్యం ఏంటి, నా పరిస్థితి ఏంటి, నాకు చాలా భయంగా ఉందని పాపం వేడుకున్నాడంట. అప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు, ఇది మీరు గమనించాలి. అయ్యా, భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరికి వెళ్ళు, సమాధి దగ్గరికి వెళ్ళు, నీ కర్మ రహితం అవుతుంది, జబ్బు కాదు కర్మ. ఇవాళ మనం ప్రతిదీ అనుభవించింది కర్మ సిద్ధాంతమే. కర్మ సిద్ధాంతం జగద్గురు మనకేనాడో తెలియజేశాడు గీతలో. ఈ జగద్గురువు, నేను ఇవాళ ఆయన జగద్గురువుగా ప్రకటిస్తాను కూడా, ఈ జగద్గురువు తీసేస్తాడు. ఎన్నో ఎన్నో కోట్లు చెప్పగలం, కోట్లు కోట్లు చెప్పగలం. 33 ఏళ్లలో ఆయనతో కొన్ని కోట్ల మందికి ఎలా చేశాడో కూడా చెప్పగలిగినంత జగద్గురు ఆయన. ఆయన జగద్గురు అనడానికి కూడా మీకు ఆ పదానికి నేను ఇలా చెప్పగలను చెప్పగలుగుతాను. ఆ జగద్గురు దగ్గరికి ఆ మహానుభావుడు పంపించాడు. ఎవరిని? ఈ అనారోగ్యాన్ని ఆయన భక్తుల్ని వెంకయ్య స్వామి దగ్గరికి వెళ్ళు అని. ఈయన గొలగమూడి వెళ్ళాడు. గొలగమూడి వెళ్ళిన తర్వాత వైభవ మండపం, స్వామి సమాధి ఇది, వైభవ మండపం అటే ఉంటుంది. ఈయన ఎండకి వెళ్ళిపోయి బస్సు దిగి పాపం కొంచెం అనారోగ్యం కదా, ఆ మండపంలోకి వెళ్ళి కూర్చున్నాడంట. కొంచెం తర్వాత దర్శనానికి వెళ్దాం, సమాధి దర్శనం చేసుకుందాం, భోంచేద్దామని కూర్చుంటే మనలాంటి వాళ్ళు వెంకటేశ్వర స్వామి గుడికి చాలామంది వస్తారు కదా, రోజు నిత్యాన్నదానం. నిత్యాన్నదానం ప్రారంభించిందే భగవాన్ వెంకటేశ్వర స్వామి వారి దగ్గరే. తిరుపతిలో కూడా లేదు. ఇక్కడ మొదలైన తర్వాత తిరుపతిలో మొదలైంది. ఎన్టీ రామారావు గారు పెట్టారు. ఇక్కడ 82లో సమాధి మొదలైంది. ఆగస్టు 24 ఎప్పుడైతే ప్రారంభమైందో మండలారాధన చేసి అన్నదానం చేశారో నిరంతరం సృష్టి ఉన్నంతకాలం అన్నదానం జరుగుతుంది, ఎంతమంది అయినా కానీ.
ఒక శనివారం రోజు వస్తే ఆంధ్రప్రదేశ్లో కొన్ని కోట్ల మందికి అన్నదానం జరుగుతూ ఉంది. భగవంతుడు, మనం కాదు. ఎందుకని చేసిన వాడికి, పెట్టిన వాడికి, వండిన వాడికి, తిన్నవాడికి అందరికీ రాసివ్వగలిగినాడు భగవాన్ వెంకటేశ్వర స్వామి. అంత గొప్పవాడు కాబట్టి సరే ఈ మహానుభావుడు వెళ్ళి రెండో వారి గోడ కనుక్కొని కాలు చాపుకొని అలా కూర్చున్నాడు కళ్ళు మూసుకొని. ఇలాంటి ఈలో నాలాంటి వాడు ఒక ఇద్దరు వచ్చి, ఏమి పెద్ద అయినా ఏంటి అలసిపోయావు, నువ్వేంటి ఏం ఇలా నీరసంగా ఉన్నావంటే కూర్చొని అందరూ కూడా ఏంటంటే ఆయన చెప్పాడంట, బాలయోగి గారి శిష్యుడు నేను, నన్ను బాలయోగి గారు పంపించారని చెప్తే ఈ యువతల వాళ్ళిద్దరు కూడా ఆయన ఏదో ముక్కు మూసుకొని సమాధి అయిపోయాడు, ఆయనకేం లేదు, ఈ వెంకయ్య స్వామి నీకు ఆ రూపంలో కనబడి రమ్మని పిలిచారని వీళ్ళు చెప్పారట. ఈ మాట చెప్పగానే ఆయన కోపం వచ్చింది. ఎవరికి? ఈయన భక్తుడికి. ఇంత బాలయోగి గారు నాకు చెప్పి పంపిస్తే వీళ్ళేంటి ఇలా మాట్లాడుతున్నారని వాళ్ళు చెప్పినా వాళ్ళు వింటలేదు. ఈయన ఇదే మాట, వాళ్ళు అదే మాట. ఒక అరగంట సేపు సత్సంగం జరిగిందంట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈయనకి అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, అసలు బాలయోగి గారు నాకు ఇంత ఉందే, నేను ఇక్కడ వచ్చి రావద్దని సమాధి దర్శనం చేసుకోకుండా బస్సుకి వెళ్ళిపోయాడు. బాగా గుర్తు, ఇదే కర్మ సిద్ధాంతం. స్వామి ఒక మాట అంటాడు, భగవంతుడు ఎలా కనిపిస్తాడు స్వామి అంటే, అయ్యా నీ పక్కన ఉన్నా నువ్వు చూడలేవులే అంటాడు. నీ పక్కన కూర్చున్నా నువ్వు చూడలేవు. చాలా అద్భుతమైన మాట అది. అలాగే ఈయన వెళ్ళిపోయాడు, బస్సు ఎక్కి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయాడు అంట. వెళ్ళిపోయి రాలా, మళ్ళీ ఏంటో నమస్కారం పెట్టుకుంటున్నారు. ఈయన ప్రయాణం చేస్తున్నారు, ఆయన ఏం కనపడే కదా. ఒక్కసారి భక్తుడికి ఒక దర్శనం పొందాలంటే ఎంత సాధన కాకపోయినా బాహ్య ప్రపంచంలో మనం సంపాదించిన పుణ్యం అంతా ఖర్చు.